మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
తులారాశి వారి పరిస్థితి ఆగస్ట్ మాసంలో ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెలలో తులారాశి వాళ్ళ యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేసే ముందు గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. శుక్ర గురువులు మిథున రాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు ఆగస్టు ద్వితీయార్థంలో ఆగస్టు 21వ తారీఖున తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేయటం, రవి బుధులు కర్కాటక రాశిలో సంచారం చేయటం, ద్వితీయంలో రవి సింహరాశిలోకి సంచారం చేయటం, సింహంలో కేతు యొక్క సంచారం, కన్యలో కుజుడు యొక్క సంచారం, శని మీనంలో వక్రగ స్థితిలో ఉండటం, కుంభంలో రాహు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి. మరి ఈ గ్రహస్థితి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. This is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో తులారాశి సంబంధించింది ఏ విధంగా ఉండబోతుంది గోచారరీత్యా మనం తెలుసుకునేటట్లయితే, ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి ఇక్కడ షష్టమంలో శుక్రుడు ఉన్నాడు, భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు, భాగ్యంలో గురువు కూడా ఉన్నాడు. ఇక్కడ తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం. మీనంలో 6వ స్థానంలో శని యొక్క సంచారం, అలానే భాగ్యంలో శుక్రుడు గురువు. భాగ్యంలో శుక్రుడు చాలా మంచివాడు. అంటే శుక్ర గురుడు ఈ రెండు కూడా కంజంక్షన్ కావటం అనేది చాలా మంచిది. సహజంగా ఏమిటంటే శుక్రుడు గురువుకి మిత్రుడైతే గురువు శుక్రుడికి శత్రువు అవుతారు. అయితే గోచారీత్యా ఏమిటి, 2, 5, 7, 9, 11 స్థానంలో ఉంటే గురువు మంచివాడు. శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11వ స్థానాల్లో ఉంటే, 10, 11 స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడు. ఇక్కడ శుక్రగ్రహం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రాశ్యాధిపతి కూడా వాళ్ళే కాబట్టి తులారాశికి అలాగా తులారాశ్యాధిపతి శుక్రుడు కావటం, భాగ్యస్థానంలో ఉండటం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి వాళ్ళకి. ఏదైతే ఏం ఒక లక్ష్యం అనేది మానవుడు లక్ష్యాన్ని చూసే జీవిస్తూ ఉంటాడు. ఆ లక్ష్యాన్ని చూసి జీవించకుండా పునరపి జననం పునరపి మరణం అని ఎప్పుడైనా మనం చనిపోతామనేది గ్యారంటీ. గ్యారంటీ మానవుడికి ఏమిటంటే చనిపోవటం గ్యారంటీ, ఏది జరిగింది జరగకపోయినా. అది ప్రతిసారి బాధపడుతూ ఉంటే జీవితం అనేది జరుగుబాటు కాదు, లైఫ్ అనేది లీడ్ చేయలేరు. కాబట్టి ఇక్కడ భాగ్యంలో శుక్రుడు ఉండటం వల్ల ఏంటంటే ఆనందము, సుఖము, సంతోషము, బంధుమిత్రులతోటి ఆనందంగా గడపటం, అలానే రకరకాల విందులు, వినోదాలు, శుభకార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం, వీళ్ళు శుభకార్యక్రమాలు నిర్వహించటం అనేది జరుగుతుంటుంది. అంటే ఎవరో తెలిసిన చుట్టాలు బంధువులు ఉంటుంది, వీళ్ళు ఆర్గనైజేషన్ చేసే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే పెత్తనం అనేది వీళ్ళ చేతికిచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళ యొక్క ఏదో వివాహం కానీ వ్యక్తులు కూడా సమాజంలో ఉంటారు కదా, వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉన్నాయి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం అంటే భాగ్యం కలుగుతుంది అని అర్థం. అంటే భాగ్యం కలుగుతుందంటే డబ్బులు ట్రాన్సాక్షన్స్ అవుతాయి. ఎలాగ ట్రాన్సాక్షన్స్ అవుతాయి అంటే బంగారు ఆభరణాలు కొనటం, కరెన్సీ నోటు కన్వర్ట్ అవుతుంది అసెట్స్ రూపంలో. అంటే ఇళ్ళు కొనుగోలు చేయటం, అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ప్లాట్స్ కానీ ఫ్లాట్స్ కానీ, లేకపోతే వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడం, పిల్లల యొక్క చదువులు, ఎడ్యుకేషన్ పరంగా అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అంటే శుక్రగురువుల యొక్క కలయిక అనేది మంచిది తులారాశి వాళ్ళకి. అలానే ఇక్కడ పంచమ స్థానం రాహు ఉన్నాడు, స్థానచలనం జరుగుతుంది. అంటే ట్రాన్స్ఫర్ అవుతారు. ట్రాన్స్ఫర్ కావడానికి what is the reason అంటే భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. అంటే తులారాశి వాళ్ళకి సహజంగా ఏమిటంటే తృతీయాధిపతి షష్టమాధిపతి గురువు నవమస్థానంలో ఉండటం, రాశ్యాధిపతి వచ్చేటప్పుడు శుక్రుడు భాగ్యస్థానంలో ఉండటం, అలానే ఇక్కడ అష్టమాధిపతి రాశ్యాధిపతి కలిసి రాశ్యాధిపతి రెండు కూడా శుక్రుడు అయ్యాడు. ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందనంటే గోచారంని బట్టి శుక్రగురువులు బాగున్నారు, అనుకూలంగా ఉన్నారు. అలానే పంచమ స్థానం రాహు యొక్క సంచారం కూడా స్థానచలనం జరుగుతుంది. స్థానచలనం జరిగితే ఎప్పుడు జరుగుతుంది? ఇంప్రూవ్మెంట్, ఇంక్రిమెంట్ రావటం, వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఏదైతే ఉంటుందని మెచ్చుకొని అధికారులు ట్రాన్స్ఫర్ చేయటం, వాళ్ళకి మంచి ప్రమోషన్లు ఇవ్వటము జరుగుతుంది. శాలరీస్ పెరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అలానే ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకోకుండా ఊహించని విధంగా జాబ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే రెండు గ్రహాలు వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే శని ప్రభావం ఏమవుతుందంటే షష్టమంలో శని వక్రగతిలో ఉండటం వల్ల ఏదో రకమైన మానసికంగా ఆందోళన, అంటే పనులు జరుగుతుండగా కూడా మనిషి ఆందోళన పడుతుంటాడు. అంటే దానికి కారణం ఏంటంటే అత్యాశ. ఆశ అనేది ఒక డిజైర్ అనేది, కోరిక అనేది ఉండటం తప్పు లేదు, ఒక ఎయిమ్ అనేది ఉండటం తప్పు లేదు, లక్ష్యం అనేది ఉండటం, అంబిషన్ తప్పు లేదు. బట్ అత్యాశ అనేది చాలా మంచిది కాదు. అత్యాశ వల్ల వీళ్ళు మానసికంగా ఆందోళన పడుతూ ఉంటారు. దానివల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉండటం, బయటకు ప్రయాణం చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వీళ్ళకి ప్రమాదాలు జరిగే సూచనలనే ఉన్నాయి. అంటే ఆలోచన చేస్తూ డ్రైవ్ చేయటం, ఆలోచన చేసి ఇంట్లో తిరగటం, అంటే ఆలోచన అనేది వీళ్ళకి పనికిరాదు. ఎంతవరకు ఆలోచన చేయాలో హై లిమిట్గా ఆలోచన చేయకూడదు. దానికి ఒక అవధి ఉంటుంది, పరిధి అనేది లిమిట్గా ఉంటుంది. ఆ పరిధిలోనే వాళ్ళు ఆలోచన చేసి ముందుకెళ్ళటం చాలా మంచిది. ఇంకోటి ఏమిటంటే భూ వివాదాలు ఎక్కువ అవుతాయి వీళ్ళకి. కోర్టు సమస్యలు ఉంటాయి. కోర్టు సమస్యలు ఉండటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో అనుకూలంగా లేకపోవడం జరుగుతుంటుంది. ఎందుకంటే ద్వితీయాధిపతి వ్యయస్థానంలో ఉండటం వల్ల కుజుడు వల్ల కూడా ఇలాంటి సంఘటన జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఆయనే మళ్ళీ సప్తమాధిపతి కూడా అయ్యాడు. ఈ కుజుడు అనుకూలత అనేది లేదు వీళ్ళకి. భూ వివాదాలు, బిల్డర్స్తో గొడవలు, అలానే ఇంటిలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ అంటే చిన్న వివాదానికి రాసుకుంటే అగ్గి రాసుకుంటే పెద్దవవుతున్నాయి అంటారు చూసారా. అలా చిన్న చిన్న విషయాలకి భార్యాభర్తల మధ్యలో గొడవలు ప్రారంభమవుతాయి. తండ్రి కొడుకుల మధ్యలో కానీ, తండ్రి అలానే కూతురు మధ్యలో కానీ, తల్లి కూతుర్ల మధ్యలో కానీ, తల్లి కొడుకుల మధ్యలో కానీ రిలేషన్ అనేది కొంచెం డిస్ప్యూట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే వివాదాలు అంటే హెవీ అని కాదు, బట్ చిన్న చిన్నవే చిలికి చిలికి గాలివాన అవుతుంటాయి. అలాంటివి రాకుండా వీళ్ళు కాపాడుకోవాలి. అదే ప్రయాణాల్లో కొన్ని జాగ్రత్తలు వహించాలి. అలానే ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికల్లా 11వ స్థానంలో కేతురు, ఆధ్యాత్మిక క్షేత్రాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అనుభవం వచ్చి జ్ఞానం అనేది బాగా పెరుగుతుంది వీళ్ళకి. అంటే అనుభవం తప్పు జరుగుతుంది, మిస్టేక్ జరుగుతుంది, మిస్టేక్లో అనుభవం సంపాదిస్తారు అంతే. కేతు వల్ల జ్ఞానం కలుగుతుంది అని అర్థం. అలానే కెమికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, మెడికల్ వాళ్ళకి కానీ, డాక్టర్స్ కానీ, మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే దశమంలో రవి బుధులు ఉన్నారు. దశమంలో రవి ఉంటే కూడా కొంత అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు లేవు. కానీ నూతన వ్యాపారాలు మటుకు ప్రారంభం చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు. బుధుడు బాగానే ఉన్నాడు, మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి వ్యాపార దక్షత కలిగిన యోగ్యులతోటి వాళ్ళు భాగస్వామ్యంగా వెళ్ళొచ్చు, దాని తప్పేం లేదు. ఇది కూడా బుధుడు కూడా ఒక రకంగా అనుకూలంగా. అంటే తులారాశి వాళ్ళకి శుక్ర గురువులు బాగున్నారు, కేతు బాగున్నాడు జాతకం. అంటే ఈ మూడు గ్రహాలు చాలా అద్భుతంగా, మిగతా అవన్నీ కూడా కొంత మిశ్రమ ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా సజావుగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. మిగతా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకపోతే ఎలాంటి ప్రాబ్లం లేదు. కొన్ని ఇలాంటి వాటికి ఏమిటంటే జీవితంలో ముఖ్యంగా లైఫ్ను లీడ్ చేయాలంటే కొన్ని అవకతవకలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి మనిషి కూడా ఎంత జెన్యూన్గా ఉన్నా ఏదున్నా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి లైఫ్లో చూస్తూనే ఉంటాడు.
అంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి మరణించే వరకు రకరకాల ఎస్టిమేషన్స్ చేస్తారు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. రకరకాలు మనుషుల చెడు బాధలు, కష్టాలు, సుఖాలు, నష్టాలు రకరకాల అనుభవించి చేరతాడు చివరి వరకు కూడా. సరే, దానికి ఇంకా విల్ పవర్గా స్ట్రాంగ్గా ఉండి ముందుకెళ్ళటం కంటే మార్గం లేదు. భగవంతుడి యొక్క అనుగ్రహం సాధించాలి. ఏది చెయ్యాలి, ఏది తప్పు చేయాలి, ఏది చేయకూడదు ఆలోచన చేసి ఉండటం అనేది చాలా మంచిది. దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం.
గురుగారు, విశేషంగా ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు వీళ్ళు పాటిస్తే బాగుంటుందంటారు?
ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన పరిహారాల్లో శని యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. శనికి తైలాభిషేకం చేయటం, శనికి హోమం చేయటం, శని జపం చేయటం, శని శ్లోకాలు చదువుకోవటం. నీలాంజన సమాభాసం రవిపుత్ర ఇమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే ముఖ్యంగా సూర్యభగవాను ఆరాధన చేయటం కూడా చాలా మంచిది. సూర్యభగవాను కూడా ఆరాధన చేసి ముందుకెళ్తే మనకు మంచిది అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఎలాగా ఆదిత్యుణ్ణి ఆరాధన చేయాలి అంటే సూర్యభగవానుడు సూర్య నమస్కారాలు చేయాలి. అంటే ఆ ఆదిత్యుణ్ణి ప్రతి ఆదివారం కూడా ప్రాతకాలంలో సూర్యహోరం ఉంటుంది. సూర్యహోరంలో సూర్యుడి యొక్క నమస్కారాలు చేయటం, సూర్యుడు ఆ భాస్కరుడిని ఆరాధన చేయాలి. ఆ భాస్కరుడిని ఆరాధన చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఈ నియమాలు పాటించడం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
సో ఓవరాల్గా ఈ ఆగస్ట్ మాసం ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.